హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మేము మంచిగా ఒక షూట్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. షూట్ అంటే పెద్ద పెద్ద వీడియోస్ ఏం కాదు, చిన్నగానే మామూలుగా ఒక రీల్స్ చేద్దామని వెళ్తున్నాము. తను కోకాపేట అంటే వెంకటేష్, నేను శివాజీ అండి. అలా క్యారెక్టర్ అయితే చేస్తున్నాము. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మేము ఉండే మా రూమ్ దగ్గర బ్యాక్ సైడ్ అయితే చాలా బాగుంటుందండి ప్లేస్. అక్కడనైతే చేద్దామని అయితే వెళ్తున్నాము మేమందరము. మా పిల్లలు కూడా వస్తున్నారు. మేము ముగ్గురం అయితే చేస్తున్నాము. మా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నామండి. మా పిన్ని వీడియో తీయడానికి అయితే వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటుందండి వీడియో, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడికి వెళ్ళి మొత్తం ప్లేస్ అయితే చూపిస్తాను చూడండి. మా నాయనమ్మ, మా పిన్ని, మేమందరం అయితే వెళ్తున్నాము. మా సిస్టర్ అయితే కోకపేట ఆంటీ కదా, అందుకోసమే చీర కట్టుకొని రెడీ అయ్యిందండి. మేమేం నార్మల్గానే ఉన్నాము. కోకపేట ఆంటీ అంటే ఇంకా మొత్తం స్మెట్స్ అవి ఇవి పెట్టుకొని చేయమంటే తను నేను చెయ్యను ఇట్లనే ఉంటా అనేసి తనైతే అలాగే ఉంది. ఇక్కడే అండి చూస్తున్నారు కదా ప్లేస్ అయితే ఎంత బాగుందో. మొత్తం ఇలా రోడ్డు వేశారు, డాంబర్ రోడ్డు. ఇక్కడ మొత్తం ప్లేస్ ఉంటుందండి. ఇది పక్కన అంకుల్ వాళ్ళది, కొంచెం తెలిసిందే, వాళ్ళు ఏమన్నారు, అందుకే అక్కడైతే చేస్తున్నామండి. అక్కడికి వచ్చాము. ఇదే అండి షూటింగ్ ప్లేస్ మొత్తం. ఇక్కడంతా మంచిగా క్రికెట్ కూడా ఆడుకుంటారు. మేమైతే అప్పుడప్పుడు ఇక్కడనే షూట్ చేస్తుంటామండి. పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి అయితే ఆడుకుంటారు. ఇక్కడే అండి మేము షూటింగ్ చేసేది. మేమైతే కొన్ని వీడియోలు పెడతాము చూడండి తప్పకుండా.
Hi guys, shooting ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదే మా షూటింగ్ ప్లేస్, చూస్తున్నారు కదా. ఈవిడ గారు అసలు మొత్తం రీల్స్ చేసేది, షార్ట్స్.
హాయ్ గాయ్స్,
మా ప్లేస్ ఇది.
అక్క పెట్టకక్క ఈ వీడియో.
ఇదంతా పెడతా, ఇది పెడతా, ఖచ్చితంగా పెడతా. హాయ్ ఫ్రెండ్స్ అనరా, అను అను.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కోతిని.
నేనే మంకీని.
మనం వ్లాగ్స్ చేయడానికే వచ్చినాం, వీడియోలు చేయడానికి కాదు.
తనైతే అప్పుడే స్టార్ట్ చేసిందండి వీడియోస్ కోసం అని వచ్చేసి శారీ కట్టుకున్నాక ఫొటోస్ దిగుతానైతే ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే దిగుతుంది. ఎందుకంటే తర్వాత కల్లా మళ్ళీ ఫేస్ డల్ అయిపోతుంది అనేసి ఫొటోస్ అయితే దిగుతుందండి. ఫస్ట్ ఫొటోస్ దిగినాక రీల్స్ చేద్దామన్నది, సరే ఓకే అనేసి మేమైతే ఫొటోస్ అయితే దిగేదాకా అయితే వెయిట్ చేసామండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా కోకపేట ఆంటీకి దానికి ప్రాక్టీస్ చేస్తున్నాము. చాలా ఫుల్ జోక్ అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్క టేక్, ఒక్క వీడియోకి ఎన్ని టేక్స్ తీసుకున్నామంటే అన్ని టేక్స్ తీసుకున్నాము.
మమ్మీ నేను దిగుతా ఫోటో.
ఇక మేము వీడియోలు చేసుకుంటుంటే వీళ్ళ బాధ వీళ్ళదండి. వీళ్ళు మేము వీడియో తీసుకుంటామనేసి ఫోన్ అయితే తీసుకొని వాళ్ళ వీడియో అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, మా నాయనమ్మ వానికి తీయడమే రావట్లేదు సరిగ్గా. ట్రైప్యాడ్కి పెట్టించాను, వాని ఫేస్కి సరిగ్గా కనిపించట్లేదు.
సాయంత్రం
మేము ప్రాక్టీస్ చేసుకుంటున్నామండి వీడియో చూడండి.
అంటే పెళ్ళి పెళ్లి రోజు అనాలి.
కూడా మేడం.
ఫుల్ ఫుల్ జోక్ అనిపించిందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా పిల్లలు అయితే ఎట్లా చేస్తున్నారో, మొత్తం అల్లరి అల్లరి చేస్తున్నారు. ఖాళీ ప్లేస్ కదా, సైకిల్ దొక్కడం అవి ఇవి అయితే చేస్తున్నారండి. మా పిల్లలు మా చెల్లె వాళ్ళు అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. మేము ఇక్కడికైతే ప్రాక్టీస్ చేయడానికి అయితే వచ్చాం. ప్రాక్టీస్ అవుతుంది. పిల్లలు తీస్తున్నారండి వీడియో, అందుకే కొంచెం షేక్ షేక్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. మేమైతే ఒక వీడియో చేయడానికి అయితే పక్కకు వెళ్ళైతే ప్రాక్టీస్ చేసుకుంటున్నాము, చూడండి. కొంచెం మాదాపూర్ హైలైట్ జోక్ అండి ఇదైతే. ఈ వీడియో అయితే చేసామనుకోని మంచిగా వచ్చిందని సేవ్ కూడా చేసామండి. సేవ్ చేశాక ఏమైందంటే ఆ వీడియో సేవే అవ్వలేదండి, మొత్తం బ్లూఫర్సే వచ్చేసాయి. మొత్తం మంచిగా వచ్చిన వీడియో ఒక్కటి కూడా లేదండి. స్లోగా పెడితే ఫాస్ట్ వస్తుంది, ఫాస్ట్ పెడితే స్లో వస్తుందండి. వీడియో అయితే కొంచెం చాలా టైం పట్టింది. కొంచెం స్లో మోషన్లో పెడితే మరీ స్లోగా వస్తుందండి, కొంచెం ఫాస్ట్గా పెడితే ఫాస్ట్గా వస్తుంది. మామూలుగా అయితే రావట్లేదు. అందుకోసమే దాన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేసామండి. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది. ఒక వీడియోకి మేము తీసుకున్న టేక్లకి మా పిన్ని అయితే అసలు వీడియో అయితే తీయలేక తనైతే కూర్చుండిపోయిందండి. తనకంత ఓపిక లేకుండా అయిపోయింది. అంత టేక్స్ అయితే తీసుకున్నాము అంటే చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ చేయలేదు. ఒకటేసారి చేద్దామనేసరికి కొంచెం చేయడానికి అయితే అవ్వట్లేదండి. జోక్గా అనిపించింది. ఒకసారి ఒకరికి ఓకే అయితే ఒకరికి పోతుంది, మిస్ అవుతుందండి. అందరికీ క్లారిటీగా ఒక్కసారి కూడా రావట్లేదు. అలా అని ఒకసారి వచ్చేసరికి ఆ వీడియో అయితే సేవే చేయలేదండి. అయ్యో మొత్తం ఇంతసేపు చేసింది బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయిందండి. ఎన్ని టేక్స్ తీసుకున్నాము, లాస్ట్ ఫైనల్ వచ్చింది అనుకునేసరికి మళ్ళీ వీడియో సేవ్ అవ్వకపోవడం ఒకటి అయ్యిందండి. వీడియో చేయడము చూసుకోవడం ఇదే సరిపోయింది మాకైతే. మా నాయనమ్మ అయితే ఏం చేయాలో అర్థం కాక అక్కడ కూర్చుంది. పిల్లలు అయితే సైకిల్ తొక్కుకుంటూ వీడియోలు తీసుకుంటూ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటున్నారండి. ఫోన్ వాళ్ళకే ఇచ్చేసాను. ఈ వీడియో మొత్తం మా చిన్న బాబాయ్ షూటింగ్ చేశాడు. కొంచెం కొంచెం నేను తీసుకున్నాను, ఎక్కువ వాడే తీసిచ్చాడండి. నేను కొన్ని వీడియోస్ పెడతారా కొంచెం కావాలి వీడియోస్ తీయ అంటే మాకైతే వీడియోస్ తీసాడండి. చూస్తున్నారు కదా, పర్వాలేదు, 8 years అంటే వీడియో అయితే బాగానే తీశాడు. మళ్ళీ ప్రాక్టీస్ చేస్తున్నామండి, ప్రాక్టీస్ చేస్తున్నాము, పోతుంది వస్తుంది. అది ఎంత క్లారిటీగా అయితే రాలేదు. ఒక 2 వీడియోస్ అయితే వచ్చాయండి. ఒక 2-3 అవర్స్లో ఒక 2 వీడియోస్ 2 రీల్స్ అయితే ఓకే వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ముగ్గురము ఒకరికి వస్తే ఒకరికి రావట్లేదు, ఒకరికి వస్తే ఒకరికి రావట్లేదండి. ఇది కూడా చేసామండి. ఈ వీడియోకైతే ఈ వీడియో ఒకటి మంచిగా వచ్చింది. కోకాపేట అంటే ఇది ఒక వీడియో మంచిగా వచ్చిందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కొన్ని కొన్ని ఇంకా ఈ సమ్మర్లో పెట్టాలని అనుకుంటున్నాం. పెట్టడానికి చేశాను. వీడియోని అయితే సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. 1K అయితే దగ్గరలో ఉన్నాను కదా, చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా బ్లూపరే అండి, చూస్తున్నారు కదా, ఒకరికి వస్తే ఒకరికి రాకుండా అయిపోతుంది. వీడియో షూట్ చేసేటోళ్ళకైతే చాలా ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే ఒకసారి ఒకటి, ఒకసారి ఒకటి అన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి కదా, వాళ్ళు తీయడానికి కూడా ఓపిక లేదండి. కొంచెం కొంచెం అలా తీశారు. ట్రైప్యాడ్ అయితే తీసుకెళ్ళాం కానీ అంత పెద్దగా లేదండి, చిన్నగా ఉంది. అది నిలబడి చేస్తే కనిపించట్లేదు అలా, అందుకోసం అయితే అది ఏం లేదు. మా పిన్నినే తీయమని చెప్పాను, తనే తీశారండి. మళ్ళీ ఫోటో సెక్షన్ పెట్టిందండి. ఫొటోస్ కొన్ని దిగాక కొన్ని రీల్స్, కొన్ని ఫొటోస్, కొన్ని రీల్స్, కొన్ని ఫొటోస్ అలా. శారీ ఎప్పుడు పడితే అప్పుడు కట్టాను కదా, వీడియోస్ అయితే ఎప్పుడైనా చేయొచ్చు.
పార్కులో పోదామా?
శారీ కావాలి అనేసి తను శారీ కట్టుకుంది కదా, అందుకోసం అయితే ఫొటోస్ అయితే దిగింది. మేమైతే ఇప్పుడు మా పక్కన ఇంతకుముందు ఉన్న ఆంటీ ఖాళీ చేసి అయితే వేరే రూమ్కి వచ్చేసారండి. మేమైతే వాళ్ళ దగ్గరకు వచ్చేసాము, వాళ్ళ ఇంటికి. అంటే మేము వీడియో చేసిన దాని దగ్గరే కదా వాళ్ళది కూడా. సరే ఒకసారి అయితే వెళ్ళొద్దామని అయితే వెళ్ళామండి. ఇదైతే వాళ్ళ ఇల్లు, 2 రూములు.
మేమైతే మా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్.
నువ్వు అంటున్నాక ఇంకా నేనే ఉండనా?
చూడండి బయట కూర్చున్నామండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో కొంచెం ఉబ్బరిస్తుంది, అందుకే బయట కూర్చున్నాము. బయట కూడా ప్లేస్ ఈడ కూడా ఉంది. పిల్లలు మేము అందరం అయితే వచ్చేసామండి. ఆంటీ అయితే థమ్స్అప్ తెప్పించారు, వద్దంటుంటే కూడా తెప్పించారంటే సమ్మర్ కదా చాయ్ ఏం తాగుతారులే అనేసి మాకైతే థమ్స్అప్ అయితే తెప్పించారండి. థమ్స్అప్ తాగాక మేమైతే వెళ్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన వారందరికీ thank you అండి. వీడియోని అయితే సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మేమైతే ఇక్కడికి వచ్చాము, ఆంటీని కూడా చూపిస్తాను చూడండి. వీడియో మొత్తం షూటింగ్ మొత్తం పెట్టాలనేసి అయితే పెట్టాను, లేక అయితే చేయలేదండి. ఒక 10 minutes వీడియోనే కదా, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మనకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి మేమైతే ఇక్కడ కూర్చున్నాము. వీడియో అంతా షూట్ చేసుకొని అయిపోయింది, అంతా వచ్చేసామండి ఇక్కడికి. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కూర్చున్నాము. ఈ వీడియో కూడా తీసాడండి వాడు. ఇది నేను తీయమనే చెప్పలేదు కానీ తీశాడు. సరే తీశాడు కదా అనేసి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో ఉంటారు ఆంటీ వాళ్ళు. మాకు దగ్గరే కానీ ఎప్పుడు వెళ్ళమండి. షూటింగ్ ప్లేస్ షూట్ చేసుకుందామని వెళ్ళాం కదా, కొంచెం వాళ్ళ పక్కనే కదా అనేసి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళైతే చూసి వస్తున్నానండి. వీళ్ళకు ఖాళీ ప్లేస్ ఉందనేసి బొమ్మలు పెట్టుకునే వాళ్ళకైతే కిరాయికి ఇచ్చారంట ఆ అంకుల్ వాళ్ళు. వాళ్ళు బొమ్మలు పెట్టుకోవడానికి ఇక్కడ బొమ్మలు కూడా పెట్టుకున్నారండి. వీడియో అది ఏ వీడియో తీస్తున్నాడో ఏమో వానికే తెలియదు, ఇష్టం వచ్చినట్టు వీడియో తీసుకుంటూ ఆట ఆడుకుంటున్నాడండి. ట్రైప్యాడ్ ఉంది కదా, వానికి అది ఎక్కువ సంతోషం అనిపించింది, సర్లే తీసుకొని అని నేను కూడా వదిలేసానండి. అందరం అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాము కొద్దిసేపు.
మా చిన్న ఈ వీడియోలో సరిగ్గా లేనని ఆమె వచ్చిందండి. వాళ్ళిద్దరిని ఫోటో తీయమని చెప్తే వాడు వీడియోనే తీసేశాడు. వాళ్ళిద్దరిని ఫోటో తీయమంటే వీడియో తీశాడండి. థమ్స్అప్ అయితే తాగి ఇంటికైతే వెళ్తున్నామండి. ఇక
మస్తు వచ్చిందక్క నీ జిబిలి.
జిబిలి కూడా మేము అలానే చూసుకుంటూ ఉన్నామండి.
నువ్వంటే ఆమెకి ముక్కులు పెట్టి చుట్టమల్లే చేసావే.
ఆడెవ్వరం లేమని పాటలు పాడుకుంటూ వెళ్తున్నాడండి. అందుకే వీడియోలో అయితే వాయిస్ ఓవర్ తీసేయలేదు, మీరు వింటారనేసి మీకు చెప్తున్నాను చూడండి.
చేసావే చుట్టమా చేసావే.
గేట్ పెట్టింది, గేట్ తీసుకుంటూ పాట పాడుకుంటుంది. వీడియో అయితే మొత్తం కట్ చేయట్లేదండి. మా బాబు పాట నచ్చిన వారు నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్తున్నాము. అంత కంప్లీట్ అయిపోయింది. వీడియో ఒకటి మంచిగా వచ్చిన వీడియో అయితే లాస్ట్లో పెడతాను, చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
నా ఒంటికి నచ్చట్లే, నా తల నాకు చాలా.
2-3 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి.
అక్కడ చూడు. ముక్కులు పెట్టి మళ్ళీ మళ్ళీ.
ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళ దగ్గర అయితే కరివేపాకు కూడా ఉందండి. సరే ఎలాగో వచ్చాం కదా, కరివేపాకు కూడా తీసుకెళ్తే అయిపోతుంది అనేసి మేమైతే కరివేపాకు అయితే తెంచుకుంటున్నాం. ఆంటీ అయితే తెంచిస్తున్నారండి. ఇక్కడ కరివేపాకు, కొబ్బరి చెట్లు అవి ఇవి అయితే చాలా ఉన్నాయి. కరివేపాకు ఎట్లాగో మార్కెట్లో కొనుక్కొస్తాం కదా, ఇక్కడ ఉంది అనేసి మేమైతే కరివేపాకు కూడా తీసుకొని అయితే వెళ్తున్నాము. చాలా ఉన్నాయండి చెట్లు ఇక్కడ, చాలా అంటే చాలా కరివేపాకు చెట్లు ఉంటాయి, మళ్ళీ చెట్లు కూడా ఉంటాయండి. కానీ ఎక్కువ పూలు పూయవు, కానీ కరివేపాకు అయితే చాలా ఉంటుంది. మేమైతే తీసుకొని అయితే వెళ్తున్నాం. ఆంటీని మా ఇంటికి కూడా రా ఆంటీ అని చెప్పి అయితే మేమైతే వెళ్తున్నామండి. చూడండి అందరూ వీడియోని అయితే సపోర్ట్ చేయండి. వచ్చామండి, వెళ్తున్నాము, అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే వెళ్తున్నాము. వీడియోలో పడడానికి వచ్చేసి
బాగానే ఉన్నారు.
ఎట్లా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజ్ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్గా, పెళ్లి రోజు అనాలే.
ఓ వందలు ఉన్నాయా మేడం? అక్క ఎవరనుకుంటున్నావు? కోకాపేట మామూలు పెడతారేంటి?